వీటిని మురికీలు అంటారు, సైజ్ చక్రాలు అంటారు. ఇవి చాలా టేస్టీగా పిల్లల స్నాక్స్ కిందకి అందరు పెద్దవాళ్ళు ఈజీగా తినడానికి బాగుండిద్ది. ట్రై చేయండి మీరు అందరూ.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పల్నాటి రుచులు. ఈరోజైతే మనము సైజ్ చక్రాలు అనమాట. చిన్న చిన్నగా సైజ్ చక్రాలు వస్తాయి. అవి వేరే వాళ్ళు ఆర్డర్ చెప్పారనమాట. ఎన్నాళ్ళు బట్టి మీకు ఈ వీడియో చూపిద్దామంటే కుదరట్లేదు. వాళ్ళ ఆర్డర్ చెప్పారు, లక్కీగా వీడియో చేసుకుంటున్నాను. మీరు కూడా చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. బెల్ ఐకాన్ నొక్కితే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ప్లీజ్ నోటిఫికేషన్ వస్తుందా రావట్లేదా కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారని కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే తవి పెట్టేశాను. అదే సైజ్ చక్రాలకి మనకి కళాయి కన్నా కూడా తవ్వ అయితే బెటర్ అనమాట. ఇదిగోండి, తవ్వ పెట్టేశాను. తవ్వలో ఇప్పుడు ఆయిల్ పోస్తుండే. ఆయిల్ అయితే పెట్టేసుకున్నా కదా, ఇప్పుడు ఇది ఆయిల్ కాగిద్ది. లోపల మన బియ్య పిండి తీసుకున్నాను. పొడి బియ్య పిండేనండి, తడి బియ్య పిండి కాదు. పొడి బియ్యం మరాపించుకొచ్చుకున్నదే ఒక డబ్బా తీసుకుంది. అర డబ్బా శనగపిండి తీసుకున్నాను. ఇదిగోండి వాము వేస్తుండే. ఇదిగో వాము, ఇదిగోండి ఉప్పు వేస్తుండే. ఉప్పు సరిపడంత వేసుకోండి. ఉప్పు కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను నేను. మీరు కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. నేనైతే కారం వేయట్లేదు, కారం వద్దన్నారనమాట. మీరు కావాలంటే కారం వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నీళ్ళు మామూలు నీళ్ళే, నార్మల్ చల్ల నీళ్ళే పోసుకొని శుభ్రంగా ఇప్పుడు ఇది పిండి అలా అని బిర్రుగా బిగుసుగా కాకుండా, అలా అని లూజుగా కాకుండా ఒక మోయనంగా కలుపుకోవాలండి. మరీ బిగుసుగా బిగుసుకుంటే చిన్న గిద్దలతో తీస్తాయి అలా, అందుకని బిర్రుగా ఉంటే తిప్పలేమన్నమాట, చాలా కష్టంగా ఉండిద్ది. కాబట్టి మరీ టైట్గా కాదు, అలా అని మరీ లూజుగా కాదు, మోయనం కలుపుకోవాలి. ఓకేనండి, పిండి అయితే కలిపేసుకుంటున్నా. కొంచెం ఇట్లా బాగా ఇట్లా అనుకోండి, అప్పుడు పిండి జిగురు వచ్చిద్ది మనకి, చక్రం నిలబడిద్ది మనకి. ఇట్లా పిండి బాగా కలుపుకుంటే జిగురు బాగా జిగురు అనేది వచ్చిద్ది. ఒక 2-3 నిమిషాలు ఇలా మదాయించుకోండి పిండిని. పచ్చిపిండి అయినా పర్లేదు, ఇట్లా మదాయించుకుంటుంటే మీకు జిగురు అనేది బాగా వచ్చిద్ది అనమాట. పిండి నానబెట్టొద్దండి, వెంటనే తీసుకోవాలి చక్రాలు. నానబెడితే ఏంటంటే చక్రాలు ఎర్రగా అయిపోతాయి. ఇదిగో గిద్దలు అయితే ఇవ్వండి, కొంచెం దగ్గర చూపించండి. ఇవిగోండి, ఇట్లా 5 బెజ్జాలు వచ్చిన గిద్ద ఎక్కడైనా దొరుకుతాయి మనకి, స్టీల్ షాపుల్లో అయినా ఎక్కడైనా దొరుకుతాయి ఈ గిద్దలు. ఈ చిన్న గిద్దలు మీరు ఈజీగా తెచ్చుకోవచ్చు ఈ గిద్దలు అయితే. ఇదిగోండి, ఇది పై గిద్ద, ఇది వచ్చేసి పై గిద్ద. ఇదిగోండి, ఇప్పుడు మనం ఈ గిద్దలో కొంచెం పిండే పట్టిద్ది, ఎక్కువ పట్టదు. టైట్గా కొంచెం ఎల్తుగా పెట్టుకోవాలి, ఎందుకంటే ఎల్త్ ఏంటంటే అక్కడ గిద్ద పట్టాలి కాబట్టి మనకి. అదిగోండి, కాకొచ్చింది ఆయిల్ చూడండి.
కొద్దిగా హెల్త్గా పెట్టుకుంటేనే బెటరు. ఇదిగోండి, ఇట్లాంటి చెక్క ఒకటి తీసుకోండి. ఇలాంటి చెక్క తీసుకుంటే మనకేందంటే ఇట్లా తిరగొట్టుకోవడానికి వెంటనే బాగుండిద్ది. ఇంకో ఇట్లా ఇట్లా 3-4 అయినా ఒత్తేసుకోవచ్చు ఈ చెక్క మీద. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇట్లా సైజ్ చక్రాలు మనం 3-4 అయినా ఒత్తి వేసుకోవచ్చు. ఇంకోండి అండి, ఓకే అండి. అండి ఏగిని తీసుకుందామండి మనం. ఇదిగోండి, ఏగిని మనకు అర్థమైపోతాయి, ఏ ఏగినియా ఏ పచ్చియా అనేది మనకి అర్థమైపోతాయి అన్నమాట. ఇదిగోండి, ఏగిని తీసేసుకుందాము. ఓకేనండి, ఇంకా ఇవన్నీ ఏగిపోయినాయి, అన్నీ తీసేసుకుందాము. తిప్పుకుంటా అట్లా ఉండాలన్నమాట. ఇప్పుడు దాకా అటు ఇటు తిరగేస్తూ ఉంటే మొత్తం ఏగిపోయినాయి అన్నమాట. అక్కడన్నా ఒకటి ఏగంది ఉంటే ఇట్లా తిరగేసుకుంటా మనం తీసుకోవచ్చు. ఇట్లా పోసుంటే మనకి బెటర్గా ఉండిద్ది అనమాట తీసుకోవటానికి. లేదంటే మీరు అట్ల కాడ పోస్తోటైనా తీసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇదిగోండి అట్ల కాడ వస్తోటైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ పిండి పెట్టుకుందామండి మనం. గిద్దలో ఏదన్నా ఓ చక్రం పచ్చి తీసేస్తున్నా కదా నేను, ఇదిగోండి.
మీరు ఇట్లా చెక్కలేదనుకోండి, ఇంట్లో చెక్కలేకపోతే ఏదైనా ఒక గంట తీసుకొని అరిసెలు ఒత్తుతాను చూసారా, గంట దాని మీదైనా ఒత్తుకొని దాంతోటైనా ఇట్లా వేసుకోవచ్చు మనం. అన్నీ ఇంతేనండి. ఓకేనండి, ఇవన్నీ దీని నిండా ఒత్తేసుకున్నాను. సన్న మంట పెట్టి ఇట్లా కొన్ని ఏగినాయి అండి, ఏగనియం తిరగేస్తున్నాను. ఇదిగో ఏగిని తీసిన చూడండి, ఏగిని మీకు కూడా అర్థమవుతాయి. ఇదిగోండి, ఇదిగోండి, వీటిని కత్మా వాటిని తిరగేసుకుందాము మనం. ఏగాల్సిన వాటిని అవి ఏగుతూ ఉంటాయి అన్నమాట. కొంచెం వెనక ముందుకు ఏగుతూ ఏగినట్టు మనం వీటిని తీసుకోవటమేనమాట అండి. ఇంకా అయిపోయినాయి మొత్తం చక్రాలు అయితే. లాస్ట్ ఇవి 4 ఏగేదాకా ఉంచి తీసేస్తుండే. ఇదిగోండి. ఓకేనండి, చక్రాలు అయితే సైజ్ చక్రాలు మనకు రెడీ అయిపోయినాయి. చూసారు కదా, ఎంతో టేస్టీగా చాలా చాలా ఈజీగా ఉంటుంది పిల్లలకి మన స్నాక్స్ కిందకి దేని కిందకైనా ఇవి పెట్టుకోవటానికి. ఓకేనండి, చూసారు కదా, సైజ్ చక్రాలు అయితే రెడీ అయిపోయినాయి మనకి. చాలా ఈజీగా బియ్యప్పిండి శెనగపిండి ఉంటే చాలు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారనమాట. ప్లీజ్ మీ అందరికీ నచ్చితే, నేను ఎంతో కష్టపడి వీడియో చేస్తున్నా, ప్లీజ్ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బెల్ మీద నొక్కితే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి అన్నమాట. Thank you so much అండి మా వీడియో.